చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఇద్దరు రాష్ట్ర మంత్రులు, ఒక కేంద్ర మంత్రి, మరికొందరు అధికారులతో కలిపి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులను ఆహ్వానించడం కోసం అని చెప్పి కోట్లకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దావోస్కు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వేదికల మీద నుంచి అక్కడి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ వ్యవహారాల మీదనే, ఇక్కడ ఉన్నటువంటి నాయకుల మీదనే కామెంట్లు చేస్తూ ఉండడం. మరి ఇక్కడున్న వాళ్ళని అక్కడికి పోయి పర్సనల్గా తిట్టడానికైతే మరి అంత దూరం ఎందుకు వెళ్ళాలో నాకు సీరియస్గా అర్థం కాలేదు. ఈవెన్ చూడండి, వాళ్ళు మొదటి రోజు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి తెలుగు పారిశ్రామికవేత్తలను పిలిపించారట. చాలా భారీ ఎత్తున తరలి వచ్చారట. యూరప్లో సుమారు 16 కంట్రీస్ నుంచి వచ్చారట. మరి ఏ స్థాయి పారిశ్రామికవేత్తలు తెలియదు కానీ వచ్చారట. అండ్ యూరప్ ఎన్ఆర్ఐ ప్రతినిధులు వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఇక్కడ మాట్లాడుతూ నారా లోకేష్ గారు మంత్రి గారు అంటారు, రెడ్ బుక్ గురించి అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. రెడ్ బుక్ ఆల్రెడీ మొదలెట్టాం, ఎవరిని వదలం, అందరి కథ తేలుస్తాం, మీ రెడ్ బుక్ ఆగిపోయిందని చెప్పి ఎవరు అనుకోకుండా అది ఇది అని చెప్పి లోకేష్ గారు అక్కడికి పోయి మళ్ళీ రెడ్ బుక్ గురించి మాట్లాడాలంటే అంత దూరం ఎందుకు సార్, ఇక్కడ రోజు మాట్లాడేదే కదా. అండ్ పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ గారు అంటారు, పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టాలి అంటే భయపడుతున్నారంట, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఏంటి అని. మళ్ళీ అక్కడికి పోయినా అదే మాటేనా? వీళ్ళు దావోస్కు బయలుదేరే ముందే కొన్ని వార్తలు కూడా కనిపించాయి. పారిశ్రామికవేత్తలు జగన్ అధికారంలోకి రాడు అని చెప్పి మీరు మాకు మాటిస్తారా, బాండ్ పేపర్లు రాసిస్తారా అని చెప్పి కొందరు అడుగుతున్నారని ఇంతకుముందు ప్రభుత్వ పెద్దలే చెప్పారు. మరి ఈ క్రమంలో దావోస్కు వెళ్ళేక ముందు మరి ఏమైనా బాండ్ పేపర్లు ఏమైనా తీసుకొని పోతున్నారా వీళ్ళు, మేమే జీవితాంతం అధికారంలో ఉంటాం అని చెప్పి ఆ పారిశ్రామికవేత్తలకు ఇచ్చేసి ఏమైనా పెట్టుబడులు తెస్తారా అని చెప్పి కొన్ని పంచులు కూడా వేలే. మరి ఇప్పుడు పరిశ్రమల శాఖ మంత్రి గారు కూడా అక్కడికి వెళ్ళి పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు పెట్టుబడులు పెట్టాలి అంటే మళ్ళీ జగన్ వస్తాడేమో అని, తల్లికి చెల్లికి ఏం చేయనోడు ప్రజలకేం మేలు చేస్తాడు, మరి అక్కడ కూడా అవేనా తల్లి అని చెల్లి అని పర్సనల్ ఏంటి మేమంతా వాళ్ళ వాళ్ళ వ్యవహారాలు అలా కూడా. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి రాజకీయ జీవితం అంటే వాళ్ళ మామగారు రామారావు గారి నుంచే కదా మొదలెడతారు, ఏం జరిగింది అన్నది. ఇటువంటివన్నీ మాట్లాడుకుంటూ పోయాక అక్కడికా ఏం అవసరం ఇదంతా, అక్కడికి పోయినా ఇవే వ్యవహారాలా, దానికోసం అంత దూరం పోవడం ఎందుకు అబ్బా సార్లు.